ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham నిర్వాణ ప్రకరణము ఐదు వందల ఏడవ భాగం. నిన్న వశిష్ఠ మహాదేవుడు రామునితో వేద్యం ద్వారా వేదనను పట్టుకోవాలి అంటే గేయం ద్వారా జ్ఞానాన్ని పట్టుకోవాలి, ప్రపంచం ద్వారా పరమాత్మని, ప్రపంచం పరమాత్మను పట్టుకోవడానికి ఒక ద్వారం అని చెప్తూ ఆపారు. అయితే మనం ఏం చేస్తున్నాము అంటే ద్వారాన్ని ద్వారంగా చూడక దాన్ని గమ్యంగా భావించి పొరపడుతున్నావు, అది తప్పు అంటున్నారు వశిష్ఠ మహర్షి. అడుగుతున్నాడు ఆయన, ఏమయ్యా నిన్ను నీవు ఎప్పుడైనా అంతర్ నువ్వు అంతర్ముఖమై నువ్వు అంతఃశోధన చేసుకున్నావా అంటే ఒక రకంగా ఇంట్రోస్పెక్ట్ ఇంట్రోస్పెక్షన్ అంటాం. ఎప్పుడైనా ఆ అంతఃశోధన చేసుకున్నావా నువ్వు, అంతర్దృష్టితో చూసావా? ఒక్కసారి కనుక మనని మనము మన లోక మనమే మనం ఒక్కసారి మనం అలాగా స్థిమితంగా కూర్చుని కొంచెం లోచూపుతో గమనించినట్లయితే ఏం తెలుస్తుంది మనకి అంటే, ఈ మనసు ఎప్పుడు ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటుంది. ఇది ఒక జాడ్యం మనకి. దుర్మార్గమైనటువంటి మనసు ఎల్లప్పుడూ చింతిస్తూనే ఉంటుంది, ఆలోచిస్తూనే ఉంటుంది. దేటిని గురించి ఆలోచిస్తుంటుంది? ప్రపంచం. ఏంటి ప్రపంచం అంటే? నామ రూప క్రియలను గూర్చే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం అన్నమాట. ఇంకేరే ఆలోచన ఏమి రాదనమాట. మన భావన అంతా కూడాను వేద్యంతో, వేద్యం తాలూకు అంటే గేయం తాలూకు ఆలోచనలే ఉంటాయి, ప్రపంచం తాలూకు నామరూపాల తాలూకు ఆలోచనలే ఉంటాయి. ఆ భావాలన్నిటినీ మనసులోకి తెచ్చుకోవడం, ఆ నామ రూప క్రియలకు సంబంధించిన భావాలను మనసులోకి తెచ్చుకోవడము, ఇక నేను ఆలోచిస్తుంది నేనే కదా నేనే కదా అనుకోవడం. అర్థమైందా? ఆ భావాలు లోపల తెచ్చుకోవడం ఒకటి, ఈ ఆలోచిస్తుంది ఎవరు? నేనే కదా, అహం నేనే కదా అనుకోవడం అనమాట. ఇది జరుగుతూ ఉంటుంది ఎప్పుడు మన మనసులో. మనం తీరిగ్గా కూర్చుని కన్నా ఒక్కసారి పరిశీలిస్తే మనకి మనకు కనపడే విషయాలు ఇవి, మనకు తోచే విషయాలు. ఇదం ఇదం అంటే ఇది, దానిని ప్రపంచాన్ని మనసులోకి తెచ్చుకోవడం, దానిని ఆలోచిస్తున్నది నేనే అహం అని అనుకోవడం, ఇది జరుగుతుంది. ప్రపంచాన్ని ఇదం గురించి ఆలోచించడం, అహం నేనే కదా ఆలోచిస్తాను అనుకోవడం, ఇదము అహము. ఆ ఇదము అహము వీటిని గురించి అనమాట. అయితే ఆ ఇదము ఇదము కాదు, అహము అహము కాదు, రెండూ కలిసి ఆత్మస్వరూపమే.
ఇది అహం కాదు, అది ఇదం కాదు, రెండు ఆత్మే, ఆత్మస్వరూపమే. అహం అనేది ఇది ఆత్మస్వరూపమే, ఇదంగా కనిపించే ప్రపంచము పరమాత్మ స్వరూపమే. అర్థమైందా? అయితే ఆ ఆత్మస్వరూపంలోంచి రెండు విడివడి యువతలకు వచ్చాయంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. విడివడి, అహంగా మా అహంగా ఒకటి, ఇదంగా ఒకటి, రెండు బయటికి వచ్చి కనపడుతున్నాయి అంటున్నాడు. బయటకు వచ్చి రెండు ఏమవుతున్నాయి? ఈ అహము ఆ ఇదంతో కలిసి రెండు సంబంధం పెట్టుకుంటూ లావాదేవీలు చేస్తున్నాయి, నాటకాలు ఆడుతున్నాయి ఈ అహము ఆ ఇదంతో. అహమైన ఇదమైన రెండు పరమాత్మలోంచి బయ పరమాత్మ స్వరూపాలే. ఈ పరమాత్మలోంచి విడివడి ఇవేం చేస్తున్నాయంటే ఈ అహము ఇదము రెండు ఒకదాంతో ఒకటి సంబంధం పెట్టుకొని ఆటలాడుతున్నాయి. ఇలా ఫలితంగా ఏమవుతుంది? లోపల ఉన్నటువంటి ప్రత్యేగాత్మ ఏదైతే ఉందో ఆ ప్రత్యేగాత్మను కనపడకుండా పోతుంది. ఈ రెండు కలిసి అహము ఇదం ఈ రెండు కలిసి ప్రత్యేగాత్మ అంటే ఆత్మస్వరూపాన్ని చూడకుండా ఉండేటట్లు చేస్తున్నాయి, కనపడకుండా చేస్తున్నాయి, ప్రత్యేగాత్మను కనపడకుండా చేస్తున్నాయి. ఈ రెండు కలిసి ఆ ప్రత్యేగాత్మను కప్పిపారేశాయి. ఎప్పుడైతే ఈ ఆ ప్రత్యేగాత్మ కనుక ప్రకటన అయిందంటే ఈ రెండు మరుగున పడిపోతాయి. ఇవి రెండు నకిలీవి. అర్థమైందా? అసలేంది ప్రత్యేగాత్మ, ఇవి రెండు నకిలీలు. కాబట్టి ఆ ప్రత్యేగాత్మ వ్యక్తం కావాలి. కాబట్టి ఇప్పుడు ఈ భావనే ఒక పదార్థ రూపంలోగా నీకు భాసిస్తుందంటే అర్థమైందా? ఇప్పుడు ఎలాగంటే ఇది కొంచెం ఒక్కరో చెప్పాలంటే దీనికి ఒక ఉదాహరణ చెప్తున్నాడు ఇక్కడ. దీన్ని నీకు వివరించడానికి ఒక నిదర్శనం చెప్తాను అంటున్నాడు ఇక్కడ ఈయన. ఇప్పుడు ఒక స్వప్నం ఉంది నీకు, కలలో నువ్వు ఒక పెద్ద అడవి ఏనుగును చూస్తున్నావు. ఆ ఏనుగు ఏది? ఆ స్వప్నంలో కనపడ్డ ఏనుగు ఏదది? నువ్వే అడవి ఏనుగు. నువ్వు పగలంతా దాని గురించి ఏదో ఆ భావన చేసి చేసి ఉంటావు. రాత్రి స్వప్నంలో నీకు ఆ ఏనుగు కనపడింది. ఆ ఏనుగు ఎవరు? నువ్వే. నీ మనసే ఏనుగు రూపం ఎత్తుకుంది. అంతేగాని నువ్వు నిజంగా ఏనుగు, నువ్వు ఏనుగు ఎట్టా అవుతున్నావు? నువ్వు వాడు చూస్తున్నాడు ఏనుగుని అక్కడ. నిజంగా లోపల నుంచి ఏనుగు బయటకు వచ్చిందా? భావన. ఒక ఏనుగు మనలోంచి బయట వచ్చిందా స్వప్నంలో? భావన వచ్చింది.
అర్థమైందా? ఇప్పుడు ఆ స్వప్నంలో ఆ మనసే ఏనుగైంది, అది చూస్తున్నది నువ్వే, ఏనుగైంది నువ్వే, ద్రష్ట దృశ్యం రెండు నువ్వే, చూస్తున్నవాడివి నీవే, చూస్తున్న ఏనుగు నీవే. ఇప్పుడు ఈ ఇందులో మనం ఏం గమనిస్తాం? కర్తృత్వం, చూస్తున్నవాడు కర్తృత్వము, అనుభవిస్తున్నావు దాన్ని భోక్తృత్వం. కర్తృత్వ భోక్తృత్వ రూపమైనటువంటి అహము నీకు ఎప్పుడైతే వచ్చిందో అహంకారం. అహం అంటే ఏంటి? జీవభావం ఏంది? జీవుడంటే అహంకారం, అహం అనుకుంటాం. అహం అంటే ఏంది? కర్తృత్వ భోక్తృత్వ భావం కలిగిన భావమే జీవభావం. జీవుడంటే కర్తృత్వ భోక్తృత్వ రూపంగా ఉన్నటువంటి అహం. కాబట్టి ఇక్కడ కర్త భోక్త అని భావించేటువంటి భావం ఏదైతే ఉందో అదే అహము. కర్త భోక్త అని భావించే భావం ఏదైతే ఉందో అదే అహం. ఈ అహం ఎప్పుడు కూడాను దేశం కాలం అనే వాటిని సృష్టించుకుంటూ ఉంటుంది. అర్థమైందా? నిజంగా అవి వాటి పాటికి అవి దేశం కాలం ఉండవు. అహం తను తాను సృష్టించుకుంటూ దేశ కాలాల వాస్తవంగా వాటి పాటికి అవి లేవు. ఈ అహము తన పాటికి తాను ఉండకుండా ఏం చేస్తుంది? వీటన్నిటినీ తయారు చేసుకుంటూ ఉంటుంది. దేశం కాలం, దేశం కాలమే కాదు, ఇంకా కొన్ని తయారు చేసుకుంటుంది ఇది. ఇంకా ఏంది? ఈ అహము మనసు ప్రాణము ఇవన్నీ తయారు చేసుకొని అవన్నీ కూడా దీని వెంట దీంతో పాటు ఉంటాయన్నమాట. వీటితో పరివేషితమై తిరుగుతూ ఉంటుంది అహం. ఈ వీటన్నిటితో కూడిన అహాన్నే జీవ జీవము జీవుడు అంటున్నాం. ఆ చిత్తు, ఆ చైతన్యము ఏమైంది? ఆ పరిమితమైనటువంటి సర్వవ్యాపకమైన చైతన్యం ఏమైంది? పరిమితమైనటువంటి చిత్తు అయిపోయింది అనమాట. పరిమితం ఎప్పుడు అయిపోయిందో అది జీవ. ఎందుకు పరిమితం? నే కర్తృత్వం భోక్తృత్వం ఎప్పుడైతే వచ్చిందో అది పరిమితం అయిపోయింది. జీవభావం వచ్చింది, దానికి లిమిట్ అయిపోయింది. అది ఎక్కడికి లిమిట్ అయిపోయింది? ఈ శరీరానికే లిమిట్ అయిపోయింది. ఎంతో అపరిమితమైనటువంటి ప్రత్యేగాత్మ ఆత్మస్వరూపం నీవై ఉండగా, పరమాత్మ స్వరూపమే నీవై ఉండగా, ఈ అహం అహంభావం వల్ల ఏమైపోయిందంటే నువ్వు లిమిట్ అయిపోయావు, శరీరం మేరకే లిమిట్ అయిపోయావు. ఎప్పుడైతే శరీరం మేరకే నువ్వు లిమిట్ అయిపోయావో, ఈ శరీరం మేరకే నేను ఉన్నాను అనే భావం ఏర్పడిందో, ఈ శరీరం మేరకే నేను ఉన్నాను అనే భావమే బుద్ధి అనబడుతుంది. మరి ఎందుకు అలా శరీరం మేరకే నేనున్నాను అనే భావం ఎందుకు ఏర్పడింది, బుద్ధి ఎందుకు ఏర్పడిందంటే అజ్ఞానం కారణం దానికి.
అర్థమైందా? మరి ఈ శరీరం నుంచి బయటికి రావాలే మనం, వస్తే కానీ అప్పుడు కానీ మనం మన యొక్క సర్వవ్యాపకత్వము, ఆ అపరిమితత్వము మనకి అర్థం కాదు. మరి దీన్ని తప్పించుకోవాలి. ఈ ఈ లిమిటేషన్ నుండి, ఈ పరిమిత భావం నుండి, నేను ఇంతవరకే పరిమితం, నేను సుఖిని, నేను దుఃఖిని, నేను నేను నా శరీరము, నేను అది చేస్తున్నాను ఇది చేస్తున్నాను, ఈ భావాలన్నిటి నుంచి తప్పించుకుని బయటికి రావాలి. మరి రాగలవా అని అడుగుతున్నాడు ఇక్కడ మహర్షి. ఎట్టొస్తావయ్యా అంటున్నాడు మళ్ళీ. ఎన్నో వాసనలు, ఎన్నో వృత్తులు ఉన్నాయి నీ యొక్క కారణ శరీరంలో. ఆ వాసనలు అవన్నీ పోతే కానీ, ఆ వాసన పరిత్యాగం అయితే కానీ, వాసనలన్నీ కర్మఫలాలన్నీ నశిస్తే కానీ నీకు నీ యొక్క స్వరూపం నీకు అర్థం కాదు. నీ స్వరూపాన్ని నిన్ను గుర్తించకుండా చేస్తున్నది నీ మనసయ్యా, నీ బుద్ధి. ఇది ఎప్పుడు పోతుందయ్యా? వాసనా పరిత్యాగం అయితే. వాసనలన్నీ నశిస్తేనే నీవు అప్పుడు నువ్వు అపరిమితమైన నీ స్వ స్వస్వరూపం స్థితిని నీవు గమనించగలవు అని చెప్తూ ముగిస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.